వాసుదేవం ఋషికేశం వామనం జలశాయినం జనార్దనం హరిం కృష్ణం శ్రీవక్షం గరుడధ్వజం వరాహం పుండరీకాక్షం నృసింహం నరకాంతకం అవ్యక్తం శాశ్వతం విష్ణుమనంతం అజమవ్యయం నారాయణం గదాధ్యక్షం గోవిందం కీర్తిభాజనం గోవర్ధనోద్ధరం దేవం భూధరం భువనేశ్వరం వేత్తారం యజ్ఞపురుషం యజ్ఞేశం యజ్ఞవాహకం చక్రపాణిం గదాపాణిం శంఖపాణిం నరోత్తమం వైకుంఠం దుష్టదమనం భూగర్భం పీతవాసనం త్రివిక్రమం త్రికాలగ్నం త్రిమూర్తిస్నందికేశ్వరం రామం రామం హయగ్రీవం భీమం రౌద్రం భవోద్భవం శ్రీపతిం శ్రీధరం శ్రీశం మంగళం మంగళాయుధం దామోదరం దయోపేతం కేశవం కేశిసూదనం వరేణ్యం వరదం విష్ణుమానందం వసుదేవజం హిరణ్యరేతసం దీప్తం పురాణం పురుషోత్తమం సకలం నిష్కలం శుద్ధం నిర్గుణం గుణశాశ్వతం హిరణ్యతన సంకాసం సూర్యాయుత సమప్రభం మేఘశ్యామం చతుర్బాహుం కుశలం కమలేక్షణం జ్యోతిరూపమరూపం చ స్వరూపం రూపసంస్థితం సర్వజ్ఞం సర్వరూపస్థం సర్వేశం సర్వతోముఖం జ్ఞానం కూటస్థమచలం జ్ఞానప్రదం పరమం ప్రభుం యోగీశం యోగ నిష్ణాతం యోగినం యోగరూపిణిం ఈశ్వరం సర్వభూతానాం వందే భూతమయం ప్రభుం. ఇతి నామశతం దివ్య వైష్ణవం ఖలు పాపహం వ్యాసేన కథితం పూర్వం సర్వపాపప్రణాశనం. యః పఠేత్ ప్రాతరుద్ధాయ సభైద్వైష్ణవో నరః సర్వపాపవిశుద్ధాత్మా విష్ణుః సాయుజ్యమాప్నుయాత్. చంద్రాయణ సహస్రాణి కన్యాదాన శతాని చ గవాం లక్షసహస్రాణి ముక్తిభాగీర్భవేన్నరః. అశ్వమేధాయుతం పుణ్యం ఫలం ప్రాప్నోతి మానవః.